ఒకేసారి రెండు ఉద్యోగాలు చేస్తే 15 ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది. ఎక్కడో తెలుసా ఇది? అమెరికాలో. అది కూడా ఒక భారతీయుడిని ఈ దీని మీద ఈ కారణంతోనే తాజాగా అరెస్ట్ చేశారు. అంతేకాదు కోర్టు ముందు హాజరుపరిచారట అమెరికాలో. అక్కడ నిబంధనల ప్రకారం రెండు ఉద్యోగాలు ఒకేసారి కనుక చేస్తే చట్టరీత్యా నేరం కనుక నిరూపణ అయితే 15 ఏళ్ల పాటు జైలు శిక్ష విధించే అవకాశం ఉంటుంది. అమెరికాలో రెండు ఉద్యోగాలు, ఒక రకంగా చెప్పాలంటే మూన్ లైటింగ్ అంటారు దీన్ని. రెండు ఉద్యోగాలు చేస్తున్న ఓ భారతీయుడిని అక్కడ అధికారులు అరెస్ట్ చేశారు. ఆయన పేరు మెహుల్ గోస్వామి, 39 ఏళ్ళు. ఆ వ్యక్తి న్యూయార్క్లో ఉంటూ New York state information technology services కార్యాలయంలో ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాడు. అదే సమయంలో మాల్టా పట్టణంలోని గ్లోబల్ ఫౌండ్రీస్ అనే సెమీ కండక్టర్ కంపెనీలో 2022 మార్చి నుంచి కాంట్రాక్టర్గా చేస్తున్నాడు. దీనిపై ఒక మెయిల్ ద్వారా సమాచారం అందిందంట. దీంతో అధికారులు వెంటనే విచారణ చేపట్టి అతడు రెండు ఉద్యోగాలు చేస్తున్నట్లు నిర్ధారించారు. కానీ గోస్వామి దాన్ని ఉల్లంఘించినట్లు పేర్కొన్నారు. ఈ నెల 15న గోస్వామిని అరెస్ట్ చేసి జడ్జి ముందు హాజరుపరిచారు. అనంతరం వ్యక్తిగత పూచీకత్తుపై ఆయన విడుదలయ్యాడు. ఈ కేసు దర్యాప్తు అయితే ఇంకా కొనసాగుతుంది. విచారణలో గనక నేరం నిరూపణ అయితే అతడికి దాదాపు 15 ఏళ్ల జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధించే అవకాశం ఉంటుంది అక్కడ చట్టాల ప్రకారం అనేది. మరి ఏం జరుగుద్దో చూడాలి.